మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ D V Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, పవన్ కళ్యాణ్ గారు ఆయన మాటలు చూస్తే ఎంత భావోద్వేగానికి లోనయ్యారో, మనకి ఎంత బాధపడుతున్నారో అది క్లియర్గా అర్థమవుతుంది తన కూతుర్ల విషయంలో ఏవైతే పోస్టులు చూస్తున్నారో. అయితే దీని తర్వాత Chandrababu నాయుడు గారితో ఆయన ఉన్నపలంగా మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం, ఆ తర్వాత అమిత్ షా గారిని కలవడం, ఇవన్నీ చూస్తుంటే అసలు పవన్ కళ్యాణ్ గారు అంతిమంగా ఏం కోరుకుంటున్నారు అంటే, ఎవరైతే పోస్టులు పెడుతున్నారో వారిని అరెస్ట్ చేస్తే సరిపోదు, ఫైనల్ గా జగన్నే అరెస్ట్ చేయాలి అనుకుంటున్నారా, లేదంటే వీటికి ఎలా ఫుల్ స్టాప్ పెట్టాలి అని ఆలోచిస్తున్నారా?
సైకో విముక్త ఆంధ్రప్రదేశ్. పవన్ కళ్యాణ్ ఏం కోరుకుంటున్నాడు అంటే వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోరుకున్నాడు. ఎన్నికలకు ముందు ఆయన ఇచ్చిన స్లోగనే కదా, ఏమిటి? Hello A P, bye bye Y C P అన్నాడు.
అవును,
మొత్తానికి ప్రజలు కూడా మరి ఆయన బాటలో నడిచారు, బై బై వైసీపీ చెప్పారు.
వైసీపీ.
ఇప్పుడు మరి డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన అనుకున్న ప్రభుత్వాన్ని తెచ్చాడు. ఆయన అనుకున్న వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చినాక ఏం కోరుకుంటున్నాడు, ఏంటి గత నాలుగైదు రోజులుగా ఏం జరుగుతోంది, ఆయన ఎందుకంత అవుట్ బర్స్ట్? పిఠాపురంలో మాట్లాడిన ఆయన మాటలు, తన బిడ్డలు కూతుళ్ళు ఇవాళ కన్నీళ్లు పెట్టుకోవటం, ఆ సోషల్ మీడియా పోస్టులు, అంటే సోషల్ సైకోలు అంటారు. ఇప్పుడు ఒక కొత్త పదం వచ్చింది, ఏంటది? సోషల్ సైకోలు అనేది ఒక బాగా చల్లమని అవుతుంది. అంటే సైకో విముక్త ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కోరుకుంటుంది. ఆయన పర్యావరణ మంత్రమ్మా. ఇప్పుడు ఆయనకు ఒక ఐదారు శాఖలు చేస్తున్నాడు కదా, పంచాయతీరాజు, అటవీ, పర్యావరణ. దీంట్లో పర్యావరణ మంత్రి అంటే కాలుష్య రహిత ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంటుంది, మనకు తెలుసు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అని. మొన్న కూడా కృష్ణయ్య గారినో ఎవరినో వేశారు, మాజీ ఐఏఎస్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్గా Chandrababu నియమించారు.
అవును,
ఇదొక పొల్యూషన్. ఇవాళ సోషల్ మీడియా ఇవాళ ఇదేంటంటే ఒక పెద్ద కాలుష్యంగా మారింది. ఈ సోషల్ మీడియా కంట్రోల్ బోర్డు ఏర్పాటు చేయాలి. అర్థం కాల? ఇప్పుడు ఈ ప్రభుత్వం ఒక పెద్ద కొత్త చట్టాన్ని తీసుకురాబోతాంది. ఇది దేశంలో ఇతర రాష్ట్రాలకు కూడా ఇది మార్గదర్శకం కాబోతాంది. మనకి ప్రింట్ మీడియా రిజిస్ట్రేషన్స్ యాక్ట్ అని మనకి గతంలో ఎప్పుడో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు తర్వాత పద్దెనిమిది వందల అరవై ఏడులో బ్రిటిష్ వాళ్ళు ఒక చట్టం చేశారు. అంటే ఇప్పటికి నూట యాభై ఐదేళ్ళు అవుతుంది. తర్వాత అనేక చట్టాలు మార్పులు చేర్పులు చేసుకుంటూ వచ్చారు. ఏది print news papers registration act అని రెండు వేల పంతొమ్మిది అని. ఇప్పుడు ఇది సాంకేతికత పెరిగింది, ఇప్పుడు డిజిటల్ మీడియా.
ఇప్పుడు ఆన్లైన్ మీడియా, ఇప్పుడు ఈ డిజిటల్ న్యూస్, ఆన్లైన్ న్యూస్, దీనికి ఒక కంట్రోల్ ఫ్రేమ్ వర్క్ ఉండాలి. ఎందుకంటే సోషల్ మీడియా అనేది ఒక పదునైన కత్తి అమ్మ, రెండు వైపులా పదునుండే కత్తి. ఇప్పుడు నీకు మామూలుగా ఇంట్లో నీకు కిచెన్లో ఏముంటుంది, కత్తి ఉంటుంది, నువ్వు యాపిల్ కట్ చేసుకుంటూ ఉంటావు. కొంతమంది దాంతో పీకలు కూడా కట్ చేస్తారు. అంటే కత్తులు అంటే మన వాళ్ళకి అర్థం కాదు, గొడ్డలి. ఇప్పుడు గొడ్డలి పార్టీ కదా. ఇప్పుడు గొడ్డలిని మనం మామూలుగా ఏం చేస్తాం, యాదవులు మన జీవ కాపరులు వాళ్ళు మామూలుగానే ఏం చేస్తారు, చెట్లు నరుకుతారు. కానీ గొడ్డళ్లతో మనుషులు నరకటం మనం చూసాం. వివేకానంద రెడ్డి కిరాతక హత్య. అంటే ఆయుధం వాడుకునే వాడి యొక్క మానసిక పరిస్థితిని బట్టి ఉంటుంది. సోషల్ మీడియా అనే ఆయుధం మెంటల్ వాళ్ళ చేతిలో ఉండకూడదు. వీళ్ళంతా కూడా ఉన్మాదులుగా మారారు. ఇప్పుడు ఆ వర్రా రవీంద్రారెడ్డి ఉన్మాదం కాదు.
అవును
నువ్వు నమ్మే జగన్మోహన్ రెడ్డి తల్లి ఆమె. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనుచరుడు అని చెప్పుకుంటాడు కదా, జగన్మోహన్ రెడ్డి భార్యకు అతను పిఏ అంటారు.
అవును.
అలాంటిది అతను జగన్కి జన్మనిచ్చిన తల్లి, ఆమె పైన ఆమె క్యారెక్టర్ని కించపరిచే పోస్టుల. షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టలేదనే పోస్టు ఉన్మాదిగాక ఎవరు పెడతారమ్మా?
అవును.
అంటే ఈ ఉన్మాదం ఎంత ప్రబలిందంటే పెట్టేవాడు ఉన్మాది, దాన్ని మళ్ళీ షేర్ చేసేవాడు, గ్రూపుల్లో తిప్పేవాళ్ళు. ఇవాళ ఇది సోషల్ మీడియా, వాట్సాప్, ఫేస్బుక్, ఆ ఇన్స్టా. ఇప్పుడు వాట్సాప్లో ఒక యాభై ఆరు కోట్ల మంది ఉంటారమ్మా.
అవును.
ఫేస్బుక్లో నలభై కోట్ల మంది ఉంటారు, ఇన్స్టాలో ముప్పై కోట్ల మంది ఉంటారు. నువ్వు నీ ఆలోచనని ఒక పోస్ట్ రూపంలో పెడితే మరుక్షణం అది దావానంలాగా లక్షలాది మందికి వెళ్ళిపోద్ది. అంటే నీ యొక్క విషం, నీ పొల్యూషన్, నువ్వు వెదజల్లే దుర్గంధం ఎలా స్ప్రెడ్ అవుతుందో చూడండి. దీన్ని కంట్రోల్ చేయాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆవేశం దాని గురించే. ఇవాళ అతని కూతుళ్ళే కాదు, ఇవాళ ఎంతమంది కూతుళ్ళు, అనిత, తెలుగుదేశం పార్టీ మహిళలే కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళల పైన పెట్టినా తప్పే. ఇప్పుడు భారతీ మేడం మీద కూడా పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టకూడదు. వాళ్ళు రాజకీయంలోకి వస్తే పెట్టండి. అది కూడా విధానాల పైన విమర్శలు జరగాలి, అవినీతి పైన విమర్శలు జరపాలి. కానీ ఈ తప్పుడు పోస్టులు ఉన్మాదంగా ఏంటి? నిజంగా బుడమేరు నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఆయన చెప్పాడు, ఐదు వందల ముప్పై నాలుగు కోట్లు వరద సహాయ చర్యల్లో ఇరవై మూడు కోట్లు అగ్గిపెట్టెలని చదువుతున్నాడు. ఇరవై మూడు లక్షలు అంటది.
అంటే లక్షలు ఎంతో కోట్లు ఎంతో తెలియనాళ్ళు అసలు. ఇప్పుడు అదే కూడా ఏంటి, నీకు ఆ ఆయిల్ ఇంజిన్లు వాడారు, అప్పుడు కరెంటు పది రోజులు లేకపోతే దాని యొక్క పెట్రోల్ డీజిల్ కాస్ట్ కూడా కలిపి అంటున్నారు. మీరు చేసే విమర్శలు ఎలా ఉండాలంటే నిర్మాణాత్మకంగా ఉండాలి, సమాజానికి ఉపయోగపడే చేయాలి. సోషల్ మీడియా వ్యక్తి ఎదుగుదలకు ఉపయోగపడాలే తప్ప లేదు సమాజ అభ్యుదయం కోసం ఉపయోగపడాలి. ఈ రకమైనటువంటి పోకడలు, ఈ పెడధోరణులు, దీనికి అడ్డుకట్ట పడాలనేది పవన్ ఆవేశం.
అంటే ఇక్కడ పవన్ ఆవేశం మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఇది చాలా అవసరం. ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి, ఏపీ ఆ ఏపీలో నివసిస్తున్న ఆడవాళ్ళకి కావచ్చు, పొలిటికల్ లైఫ్లో ఉన్న ఆడవాళ్ళకి కావచ్చు, అందరికీ చాలా అవసరం. కానీ వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఇప్పుడు పవనిజం చూసాము, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఇజం చూస్తున్నాము. అంటే మీకెందుకు, మిమ్మల్ని ఎవరు అరెస్ట్ చేసినా కానీ వైఎస్ఆర్సీపీకి ఒక కాల్ చేయండి, మేము ఉన్నాము మీకు ధైర్యంగా అంటూ భరోసానిస్తున్నారు. అంటే ఈ భరోసా ఎవరికి, ఎవరైతే అక్రమాలు చేశారో, ఎవరైతే ఇలాంటి చెత్త పోస్టులు పెట్టారో మిమ్మల్ని మేము కాపాడతామని చెప్తున్నారా?
అంతే కదా. ఇప్పుడు విజయమ్మ మీద పోస్టులు పెట్టినాడు, వాటిని పరామర్శించడానికి విజయమ్మ తమ్ముడు వెళ్తాడా?
ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు కదా, ఆ పిచ్చి పిచ్చి పోస్టులు టీడీపీ వాళ్ళు పెడుతున్నారు సోషల్ మీడియాలో, కొన్ని ఫేక్ ఛానల్స్ ఎల్లో మీడియా కలిపి అవాస్తవాల్ని ప్రచారం చేస్తున్నారు. ఆ మనం తిరుగుబాటు స్టార్ట్ చేయాలంటూ జగన్మోహన్ రెడ్డి ఇటు వైవి సుబ్బారెడ్డి వీళ్ళందరూ కూడాను పోస్టులు పెడుతూ వస్తున్నారు, స్టేట్మెంట్లు ఇస్తున్నారు. మరి ఇక్కడ ఎవరు ఎవరిని తప్పుదారి పట్టిస్తున్నారు, అవాస్తవాలు ఎవరు చెప్తున్నారు అసలు?
నిన్నగాక మొన్న విజయమ్మ వీడియో వదిలింది.
అవును,
ఏమని, ఆ రెండు లెటర్లతో పాటు ఆమె ఇచ్చిన వీడియోలో ఇట్లా షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టలేదని పోస్టులు పెడుతున్నారు, ఈ వ్యక్తిత్వ హననం ఏంటి అని ఆమె ఆవేదన. నిన్న షర్మిల మాట్లాడింది, వర్రా రవీంద్రారెడ్డి పైన నేనే కేసు పెట్టాను. ఇప్పుడు అలాంటి వాడు ఆ ఉన్మాదుల పైన కఠినంగా శిక్ష పడాల్సిందే అంటారు. దీనికి ఒక అడ్డుకట్ట పడాలి. ఇది ఎవరిదైనా సరే తప్పు అన్నమాట. ఏది మనం జనరల్గానే యుద్ధ నీతిలో మహిళలపై యుద్ధం చేయం. ఫ్యాక్షన్లు కూడా అదే చెప్తారు, ఏది ఆడాళ్ల మీద బాంబులు వేయరు ఎవరు కూడా, ఆ పిల్లల జోలికి వెళ్ళరు.
ఆడవాళ్ళ మీద చేయవేరు.
ఈ పిల్లలు పవన్ కళ్యాణ్ పిల్లలు వాళ్ళకేంటి మైనారిటీ ఇంకా. ఇప్పుడు అది ఫోక్సో చట్టం కింద కేసు. వాడెవడో మనం చూసాం, వీళ్ళ ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్ జైల్లో ఉన్నాడు. ఒక బాలికని అతను పెట్టిన హింసకి ఆ ఇంట్లో పనిచేసే అమ్మాయికి ఫోక్సో చట్టం కింద ఇవాళ ఆ శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే సుధాకర్ జైల్లో ఉన్నాడు. ఫోక్సో చట్టం లేకపోతే ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్టు, ఈ మహిళల భద్రతకు సంబంధించినటువంటి చట్టం, అనేక చట్టాలు, ఇవన్నిటినీ క్రోడీకరించి ఇవాళ ఒక కఠినమైన చట్టం తీసుకురావాలి. ఈ డిజిటల్ న్యూస్, ఈ ఆన్లైన్ న్యూస్, ఎవరు పడితే వాళ్ళు ఇవాళ ఈ విధమైన పోస్టులు పెట్టడం ద్వారా ఒక పదిహేను వేల మందికి వాళ్ళ లుకౌట్ నోటీసులు జారీ చేస్తున్నారంట. అంటే అసలు ఒక గంజాయి ఎలా అయితే స్ప్రెడ్ అవుద్దో, అటు విశాఖ ఏజెన్సీలో గంజాయి సాగు చేసినట్టుగా ఈ సైకోల ఉత్పత్తి జరుగుతుందన్నమాట. ఎంత డబ్బుకి గడ్డి తింటారా?
కానీ నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు సార్. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి బిడ్డల మీద ఆరోపణలు చేశారు, కామెంట్స్ చేశారు, వీటిని పక్కన పెడితే షర్మిల గారి పుట్టుక గురించి మాట్లాడారు. సాధారణంగా తల్లిని చెల్లిని ఎవరైనా ఏదైనా అంటే నువ్వెవడవరా అని ప్రశ్నించాల్సిన వాళ్ళు దాన్ని పట్టించుకొని కూడా పట్టించుకోకుండా అతనికే సపోర్ట్ చేస్తూ పోస్ట్ పెట్టినోడికి ఇంకా వేరే వేరే ఇతర ఇట్ల మీద స్పందించడాన్ని మనం ఎలా చూడాలి అసలు?
ఇప్పుడు నువ్వు కాలేజీకి వెళ్తావు, నిన్ను కాలేజీలో ఎవడో ఒకడు ఏడిపిస్తాడు, మీ అన్న ఏం చేస్తాడు?
కొడతాడు,
మక్కెలరగదంతాడు. అతని గ్యాంగ్ మొత్తం వచ్చుద్ది, ఏదో ఒక పెద్ద గ్యాంగ్ వార్ జరుగుద్ది. ఎవడరా నా చెల్లి జోలికి వచ్చేది?
అవును, అవును.
సెంటిమెంట్. ఇప్పుడు ఇవాళ నీ చెల్లి మీద ఈ విధమైన పోస్టులు అంటే యాక్చువల్గా ఇవాళ శిక్షించాల్సింది జగన్మోహన్ రెడ్డిని. వీళ్ళందరినీ పెంచి పోషిస్తూ ఈ విధమైనటువంటి దీన్ని తీసుకొస్తున్నాడంటే తల్లిపై పోస్టు పెట్టినాడిని, చెల్లిపై పోస్టు పెట్టినాడిని, అసలు వాళ్ళు దురదృష్టం ఏంటో తెలుసా, వాళ్ళు అసలు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ కంప్లైంట్ రిజిస్టర్ కాల. షర్మిల, సునీత మాకు న్యాయం చేయండి అని జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు, అన్న సీఎంగా ఉన్న రాష్ట్రంలో కంప్లైంట్ తీసుకొని పోలీస్ స్టేషన్ ఉందంటే వాళ్ళు ఎక్కడికి వచ్చి కంప్లైంట్ చేశారు? మన సైబరాబాద్. హైదరాబాద్లో షర్మిల వచ్చి కంప్లైంట్ చేయాల్సి వచ్చింది, హైదరాబాద్లో సునీత్ వచ్చి కంప్లైంట్ చేయాల్సి వచ్చిందంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇవాళ పోలీసులకి హెచ్చరిక జారీ చేస్తాడు, సప్త సముద్రాల అవతలున్నా కానీ లాక్కొస్తా, మళ్ళా నేను ముఖ్యమంత్రి అవుతా. ఎందుకు మళ్ళా మీరు ముఖ్యమంత్రి అయ్యి ఏం చేస్తారు? నీ తల్లి మీద పోస్టులు పెట్టిస్తావా? నీ చెల్లెళ్ళ మీద పోస్టులు పెట్టిస్తావా? ఏ తల్లి ఓటు అడిగే హక్కు ఉందమ్మా జగన్మోహన్ రెడ్డికి? ఏ చెల్లెళ్ళైనా ఇలాంటి వ్యక్తికి, ఇలాంటి పార్టీకి ఓట్లేస్తారా? అదేమంటే నా దళిత చెల్లి అంటాడు, దడుసు చస్తారు వాళ్ళు. ఒరే నాయన, నువ్వు ఏదైనా అను కానీ చెల్లి అని మాత్రం
అనద్దు.
జగన్మోహన్ రెడ్డి చెల్లి అనగానే స్క్రీన్ మీద ఎవరు కనపడతారు? షర్మిల కనపడుద్ది, సునీత కనపడుద్ది, వాళ్ళ యొక్క కన్నీళ్లు కనపడతాయి.
అవును.
మీ బిడ్డని మీ బిడ్డని అంటాడు. ఒక బిడ్డ ఇంకో బిడ్డకి అన్యాయం చేస్తే అన్యాయానికి గురైన బిడ్డకి అండగా ఉండటం తల్లిగా నా బాధ్యత.
అంటే ఈ బిడ్డ ఆ బిడ్డకు అన్యాయం చేశాడని తల్లే చెప్తాను,
చెప్పకనే చెప్తుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత అన్యాయస్తుడో, అంటే అన్యాయస్తుడు అనే పదం ఆయన వాడుతుంటాడు. ఆ పదం నేను తెలుగులో ఫస్ట్ ఫస్ట్ టైం వింటున్నా. జగన్మోహన్ రెడ్డి ఎంత అన్యాయస్తుడో వాళ్ళ అమ్మ చెప్తారు.
కానీ ఒక్కటే నాకు క్లియర్గా అర్థమైంది ఏంటంటే సార్, జగన్మోహన్ రెడ్డి టీం కానీ ఆయన మెంటాలిటీ కానీ, ఎవరైనా ఆయనకి ఎదురు తిరుగుతున్నారు అంటే ఒక దెబ్బ కొట్టకుండా మానసికంగా క్షోభకు గురి చేయడం, హింసించడం, మానసికంగా హింసించడం ఎలా అనేది వీళ్ళ దగ్గర నుండి నేర్చుకోవచ్చేమో.
అదే సైకోతనం, అదే సైకోతనం, అదే సైకోయిజం.
అనిపిస్తుంది. ఇది అది వాస్తవమా? ఓకే.
ఇందాక నువ్వు వైసీపీయిజం అన్నావు, పవనిజం లాగా వైసీపీయిజం కాదు ఇది, ఇది సైకోయిజం అన్నమాట. ఈ సైకో విముక్త ఆంధ్రప్రదేశ్ ఇవాళ పవన్ కళ్యాణ్ అంతిమ లక్ష్యం అన్నమాట.
కోరుకుంటున్నారు.
సైకోల బారి నుంచి ఆంధ్రప్రదేశ్ని కాలుష్య రహితంగా మార్చటం పర్యావరణ మంత్రిగా ఆయన బాధ్యతగా చేపట్టాడు.
ఆయన
మరి చూద్దాం ఏం జరుగుద్దో. నెల రోజుల్లో సెట్ చేస్తానన్నాడు సీఎం గారు.
అవును అవును
నెల రోజుల్లో సెట్ చేయకపోతే మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
ఓకే, రైట్.
ఎందుకంటే మనం భారతీ మేడంను కూడా కొంత విజ్ఞప్తి చేయాలి.
ఓకే,
దయచేసి భారతీ మేడం జగన్మోహన్ రెడ్డితో విభేదించబాకండి. మీరు జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరిగితే మీ మీద కూడా ఈ పోస్టులే వస్తాయి. ఇందాక నువ్వు అన్నావు జగన్తో విభేదిస్తే తల్లి మీద కూడా పోస్టులు, చెల్లెళ్ళ మీద కూడా పోస్టులు, రేపు భార్య భారతి మీద కూడా
పోస్టులు రావచ్చేమో. Right right thank you so much sir.
నమస్తే.